Hi students, welcome back to my channel. మరి NEET 2025కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. రిజిస్ట్రేషన్ ఎప్పుడంటే National Eligibility cum Entrance Test UG notification అయితే ఇప్పుడే రావటం అయితే జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్కి వీళ్ళు మరి పెడుతున్నారు. ఆన్లైన్ అప్లికేషన్ నోటిఫికేషన్ రావటం అయితే జరిగింది, ఇప్పుడే రిలీజ్ చేశారు. మరి ఇదంతా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. మన ఛానల్ నుంచి వస్తుంది ప్రస్తుతం ఇది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మరి NEET 2025 స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. NEET నోటిఫికేషను ఏ విధంగా ఉందో డేట్స్ ఎప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. ప్రతి ఒక్కళ్ళు NEET ఏపీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పెద్ద బ్రేకింగ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఇది. మరి చూడండి, మరి నోటిఫికేషన్లో ఏముందంటే 7వ తారీఖు ఈరోజు పబ్లిక్ నోటీస్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. టుడే is 7th కదా, ఈరోజు 7th February notification అయితే ఇవ్వటం జరిగింది. మరి online application form for the National Eligibility cum Entrance Test NEET UG 2025. The National NTA is inviting online application form NEET UG 2025 for admission to undergraduate medical courses in medical institute in India. As per section 14 of the National Medical Act 2020, NEET UG has to be conducted common uniform National Eligibility cum Entrance Test as the admission to undergraduate and medical education in all medical institutions. The NEET UG 2025 scores and merit list will also apply for admission to the BDS, veterinary science and AH courses and followed in the past according to the rules governed by the respective government and disciplines. BAMS కి సంబంధించిన మరి వీళ్ళు కూడా ఇది అప్లై చేస్తారు. ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వటం జరిగింది. ఎంబీబీఎస్ అనేది ఎంఎన్ఎస్ మిలిటరీ కాలేజీలో. The examination date ఎప్పుడంటే the examination will be held on 4th April. అందరూ మొట్టమొదటి నుంచి మనం 4th May 25 జరుగుతుంది అనుకున్నాం. అలాగే మరి వీళ్ళు 4thని ఇవ్వటం అయితే జరిగింది. డ్యూరేషన్ ఆఫ్ the examination వచ్చి 180 మినిట్స్. ఇది 180 మినిట్స్ డ్యూరేషన్ ఉండటం అయితే జరిగింది. మరి 3 అవర్స్. ఇంతకుముందు అయితే మరి 200 మినిట్స్ అయితే ఉండేది, 3 అవర్స్ 20 మినిట్స్ ఉండేది. దాన్ని మాత్రం 180కి చేశారు. ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాము మొట్టమొదటి నుంచి. మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మరి అసలు సబ్స్క్రైబ్ చేయండి. ఇది 2 గంటలు మే 4th 2 గంటల నుంచి 5 గంటలకి ఆల్ ఇండియాలో జరుగుతుంది ఎగ్జామినేషను. NEET UG NEET UG will be conducted in 13 లాంగ్వేజెస్లో conduct చేస్తారు. ఒకటి వచ్చేసి అష్యూరెన్సు, బెంగాలు అండ్ ఇంగ్లీషు, గుజరాత్, హిందీ, ఈ విధమైన లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తారు. మనం అందరు స్టూడెంట్స్, మన స్టూడెంట్స్ అందరూ కూడా మరి తమిళ, తెలుగు అందరూ కూడా ఇంగ్లీష్లోనే మనకి రాస్తారు. ఇది ఆన్లైన్ అప్లికేషన్ ఫాము ఎప్పుడు అంటే మరి డేట్స్ ఉన్నాయి కదా, మరి 7th ఫిబ్రవరి నుంచి 7వ తారీఖు లోపు, 7th లోపు అంటే ఈరోజే ఓపెన్ చేశారు. అప్ టు మరి 7వ తారీఖు మార్చి అప్ టు 11:50 నిమిషాలకైతే మరి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకుంటారు. మరి the last date of successful transaction fee through the credit card, debit కార్డుతో మీరు ఫీజెస్ ఈ విధంగానే కట్టాలి. మరి 7th March లోపు అయితే మీరు కట్టొచ్చు. మరి correction in particular details 9th అయితే కరెక్షన్ చేసుకోవచ్చు. టెస్ట్ సెంటర్ మరి ఫీజెస్ ఎలా అంటే మరి జనరల్కి 1700 రూపీస్ ఫీజు, ఎగ్జామ్ ఫీజు. మరి ఎన్సిఎల్ ఈడబ్ల్యూఎస్కి 1600 రూపాయలు, ఎస్సీ ఎస్టీకి 1000 రూపాయలు ఫీజు ఉండటం జరిగింది. మరి అవుట్ సైడ్ ఇండియా వాళ్ళు అయితే 9500 రూపీస్ కట్టాలి.